టైం నొక్కేసాను బట్. హాయ్ ఫ్రెండ్స్, మీరు చూస్తున్నారు sudharsen gadi in telugu channel. మనం ఇప్పుడు కనిగిరి చెరువు అనే ప్రాంతంలోకి వచ్చున్నాం. ఇది నెల్లూరుకు 23 కిలోమీటర్ల దూరంలో ఉంది. మనం చెరువు దగ్గరకు వచ్చున్నాం. ఈ వీడియోని మీరు లైక్ చేసి షేర్ చేసి మన ఛానల్ ఎవరైతే కొత్తగా చూస్తున్నారో వారు సబ్స్క్రైబ్ చేయాలని మనం చేస్తున్నాను. ఓకే, వీడియోలోకి వెళ్ళిపోదాం. చూడండి, చెరువు ఎంత పెద్దదిగా ఉందో. చెరువు చాలా పెద్దది, చాలా లాంగ్లో ఉంది చెరువు. చూడండి, ఇది వంతెన. ఇది అక్కడ దూర ప్రాంతంలో చెరువులో ఒక కొండ కూడా మనకి కనిపిస్తుంది. చూడండి, వాటర్ చూడండి, చూస్తాం.
హాయ్.
ఇప్పుడు మనం ఒక నీళ్లు పారే ఒక తూము దగ్గరికి మనం పోతున్నాం, చూస్తాం. చూడండి, ఆ చెరువులో నుంచి వచ్చే తూము ఇది. చాలా ఫోర్స్గా పోతున్నాయి నీళ్ళు, చాలా ఫోర్స్గా పోతున్నాయి నీళ్లు. చూడండి, ఇది మళ్ళీ చెరువు దగ్గరకు పోతున్నాం మనం. చూడండి, చాలా పెద్ద చెరువు ఇది.
చూడండి ఎంత పెద్దదిగా ఉందో.
నువ్వు అవపడవు ఇప్పుడు. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయాలని మనం చేస్తూ వీడియోని ముగించేస్తున్నాను. ఓకే, బాయ్ బాయ్, జై హింద్.